అష్టగ్రహ కూటమి ఈ పదం వింటేనే మనకు ఒళ్ళు జలధరించిపోతే మగధీర సినిమా చూశారు కదా అందులో భైరవ కోణలో అష్టగ్రహం కూటమి రోజున మొత్తం ఎనిమిది గ్రహాలు అలా వచ్చేసినాయి అప్పుడు పూర్వజన్మ లవర్ అయినటువంటి ఎవరు ఆ హీరోయిన్ కాజోల్ కాజోల్ని మర్చిపోతే ఆ టైంలో మళ్ళీ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మన రామచరణు ఎన్నో వేల సంవత్సరాల తర్వాత లేదా వందల సంవత్సరాల తర్వాత పుట్టిన తర్వాత ఆ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు ఒక చోటకు చేరుతారు ఇలా టచ్ అవ్వగానే వాళ్ళకి గుర్తొస్తుంది అందులో ఒకళ్ళకే గుర్తొస్తుంది ఇది కథ కాదు ఇది వాస్తవం ఇప్పుడు అలాగే ఇప్పుడు అష్టగ్రహ కూటమి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాల కల్లో వచ్చింది బనగానపల్లి బనగానపల్లి మన పోతులూరు జగద్గురు అయినటువంటి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామిల వారు ఆయన అష్టగ్రహ కూటం వచ్చినప్పుడు గుడిలో గంటలు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గుడిలో గంటలు వాటి అవే మోగిని ఆ ఊరు ఊరు సాక్ష్యం వాళ్ళ ఆ ధ్వనిని భరించలేక వినలేక కొంత ఒక రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయారు తర్వాత పేపర్లో వచ్చినాయి అందరు ప్రజలందరికీ తెలుసు అక్కడ చింత చెట్టు ఎన్నో ఎంతో ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్న చింత చెట్టు పుష్పించట్లేదు ఆ గంట కొట్టిన ఎన్ని రోజులకు పుష్పిస్తుందని పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాలజ్ఞానంలో రాశారు ఆ విధంగానే చెట్టు పుష్పించింది పుష్పించిన ఐదు రోజుల తర్వాత చెట్టు మరణిస్తుంది అన్నారు అన్నట్టుగానే మరణించింది ఇది నాగ్న సత్యం మళ్ళీ అదే రిపీట్ అయింది ఇప్పుడు మనకి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాల మధ్యకాలంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమి కుంభమేళా సమయంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వస్తుందని పెద్దలు పండితులు చెబుతున్నారు మరి ఎలా వస్తుందండి అని అంటే ఇరవై ఐదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఐదు గ్రహాలు పంచగ్రహ కూటం వచ్చింది అంటే అలైన్మెంట్ ఒకే లైన్లో మనకి ఈ ఐదు గ్రహాలు రావడం అనేటటువంటివి జరిగినాయి అలాగే మొన్న షష్ట గ్రహ కూటమి ఇలా రకరకాలుగా జరుగుతుంటుంది అందుకని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చేటటువంటి ఈ అష్టగ్రహ కూటమికి ఎక్కువ ప్రాధాన్యత అనేటటువంటిది ఇవ్వబడింది అందువల్లే మన జ్యోతిష్కులందరూ కూడా మహానుభావులు యూట్యూబ్లో ఉన్నటువంటి జ్యోతిష్కులు మరి మన వాళ్ళందరూ కూడా అందులో మన ఛానల్కి వచ్చేటటువంటి వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా చాలా గొప్ప జ్యోతిష్కులు మన ఛానల్ వానర్లు అయినటువంటి వాళ్ళు వీళ్ళని స్క్రీనింగ్ చేసి భూతబ్దాల్లో చూసి చక్కగా మేధావుల్ని సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళని జూనియర్లలో కూడా పాట వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కుల్ని తీసుకొచ్చి పెట్టారు అటువంటి వాళ్ళందరూ ఏం చెప్తున్నారు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ యొక్క గ్రహకూటమి అన్నారు మిగతా ఛానల్స్ అన్నీ కూడా చెప్పినాయి కాబట్టి ఇది వాస్తవం ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలు ఏ బేసిస్తో అండి అంటే శ్రీ మహావిష్ణువు ఈ యొక్క అమృత కలశాన్ని క్షీర సాగర మతనం చేశారు అమృత కలశం పుట్టింది మరి ఆ అమృత కలశాన్ని గరుత్మంతుడికి ఇచ్చి జాగ్రత్తగా భద్రపరిచమని శ్రీ మహావిష్ణువు చెబితే అందులో నాలుగు చుక్కలు బయటపడ్డాయి భూమి మీదకి ఒక చుక్క హరిద్వార్లో పడింది ఒక చుక్క నాసిక్లో పడింది ఒక చుక్క గంగా యమున సరస్వతి సంగమం ప్రయాగలో పడింది ఇంకొక చుక్క ఎక్కడ పడిందండి మనకి ఉజ్జయినిలో పడింది ఇది మనకి పురాణం చెప్తోంది కాబట్టి విష్ణు పురాణంలో ఉంది అలాగే మరొక కథ ప్రకారము వా ఈ యొక్క అమృత కలశంలో మోహిని అవతారంలో అందరికీ దేవతలకు పంచుతున్నప్పుడు ఈ రాహువు వచ్చి మారువేషంలో వచ్చి తాగుతున్నప్పుడు ఆ పుర అతన్ని వధించేటటువంటి క్రమంలో శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం ప్రయోగించినప్పుడు ఒక చుక్క నేల మీద పడుతుంది ఈ నాలుగు చుక్కలు ఇదే అనమాట ఏ కథ చూసినా ఏ పురాణం చూసినా ఇది కూడా అదే పురాణం చెప్తోంది ఇక దత్తాత్రేయ పురాణం ప్రకారము ఐదు చుక్కలుగా చెప్పబడ్డన్నాయి నాలుగు ఇవైతే ఒక చుక్క భీమా నదిగా సంభవించింది గానగాపురంలో ఇంత చరిత్ర ఉందండి ఇదంతా అబద్ధాలతో చెప్పింది కాదు నగ్న సత్యాలు మరి అటువంటి ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలని మొత్తము యూట్యూబ్లో ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు అందరూ కూడా వీళ్ళు వాళ్ళు చిన్న పెద్ద అని లేదండి అందరూ కూడా వీళ్ళు ఏవో మామూలుగా సరదాగా చెప్తున్నారేమో అనుకుంటున్నారు కాదు మరి ఏంటి బేసిస్ అంటే వాళ్ళ టచ్ అయిన పాయింట్ పాపం ఒకటి ఉందన్నమాట అది అష్టగ్రహ కూటమి ఆ గ్రహ కూటమి అనేటటువంటిది ఎనిమిది ద ఆల్ ద ఎయిట్ ప్లానెట్స్ దే షుడ్ బి అలైన్డ్ ఇన్ వన్ ప్లేన్ అనమాట వన్ ప్లేన్ ఐఎమ్ యూజింగ్ ద వర్డ్ ప్లేన్ ఒకే ప్లాట్ఫామ్ మీద ఉండాలి అంటే ఇట్ ఈస్ నాట్ దట్ ఆల్ ద ఆల్ దీస్ ఫైవ్ ప్లానెట్స్ సి ఈ దీనికిను గతంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమికి చాలా తేడా ఉంది సమ్ ఆఫ్ ద ఫైవ్ ప్లానెట్స్ దే సపోజ్ ఇఫ్ యూ టేక్ టు రూమ్స్ నో టూ రూమ్స్ కింద మీరు తీసుకున్నప్పుడు ఫైవ్ ప్లానెట్స్ ఆర్ కమింగ్ ఇన్ టు వన్ రూమ్ అండ్ ద సేమ్ అలైన్మెంట్ ద సేమ్ జియోమెట్రిక్ లైన్ ద అదర్ త్రీ ప్లానెట్స్ ఆర్ ఆల్సో స్టేయింగ్ సో దిస్ ఇస్ హౌ దిస్ అష్టగ్రహ కూటమి అనేది వస్తుంది అంటే ఉజ్జయిని ఉందండి ఇప్పుడు ఉదాహరణకి భూమి కోడిగుడ్డ అవతారంలో ఉంటుంది మనం గుండ్రంగా ఉంటుంది భూమి అని చదివాం ఇట్ ఇస్ ఇన్ ఓవల్ షేప్ అని మనం చదివాం జియోగ్రఫీలో సో ఇఫ్ యు గివ్ ద సెంట్రిక్ లైన్ భూమధ్య రేఖ అంటాం కదా ఆ భూమిని సగంగా కట్ చేసామనుకోండి ఆ లైన్ని జియోమెట్రిక్ లైన్ అంటాం దాని మీదే ఉజ్జయిని మహాకాళేశ్వరుడు వెలిసాడు అందువల్ల మహాకాలుడని ఆయన్న అంటాం అదేవిధంగా ఈ సోలార్ సిస్టమ్స్ మనకి మొట్టమొదట ఒక సోలార్ సిస్టమ్ అని అనుకున్నాం త్రీ ఇంటూ టెన్త్ ద పవర్ ఆఫ్ లెవెన్ సోలార్ సిస్టమ్స్ ఇప్పుడు ఉన్నాయి భూమికి దగ్గరగా ఉన్నటువంటి సోలార్ సిస్టమ్ ఇప్పుడు మనకేంటండి ఇది భూమికి దగ్గరగా ఉన్నది పాలపుంత అని తీసుకున్నాం ఇప్పుడు అప్పుడు శాస్త్రం అనేటటువంటిది ఒక సోలార్ సిస్టమ్ అని బట్టి చెప్పేవారు ఇప్పుడు ఈ యొక్క బ్రహ్మంగారు జరిగిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత గురువుగారు జగద్గురువులైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వారి కాలజ్ఞానంలో క్లియర్గా ఇవన్నీ చెప్పబడున్నాయి టూ ప్లేన్స్ని తీసుకుంటాం టూ సోలార్ సిస్టమ్స్ వన్ సోలార్ సిస్టమ్ ఫైవ్ ప్లానెట్స్ ఉంటే త్రీ సోలార్ సిస్టమ్ ద అదర్ ప్లానెట్లో సేమ్ అలైన్మెంట్ సోమ్ జియో జియోమెట్రిక్ లైన్లో ఉన్నాయి ఇది కాలజ్ఞానంలో మనం పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్తారంటే ఈ ఇన్సి ఇప్పుడు మనం ఇది మనం ఏ యుగం అని చెప్పుకుంటున్నామండి ఇది కలియుగంగా చెప్పుకుంటున్నాం ఇది కలియుగం కాదండి ఆ చింత చెట్టు చచ్చిపోయినప్పుడు మరుక్షణం నుంచి కలియుగాంతం అయిపోయింది మనకి కృతయుగం స్టార్ట్ అయింది అన్నారు అది ఎగ్జాక్ట్లీ ఇంతకుముందు నా వీడియోల్లో నేను ఈ శివుడు త్రిశూలంతో కాశీ మహానగరాన్ని పైకెత్తుతాడు తర్వాత ప్రళయము పునఃసృష్టి జరిగినప్పుడు అది కిందకి దించుతాడు కాబట్టి కాశీ క్షేత్రంలో మాత్రమే మనకి కలి కలియుగము ద్వాపరయుగము త్రేతాయుగాలు ఉండవు ఒకటే ఉంటుంది అది సత్యయుగము దట్ ఇస్ కృత యుగము అని మనం చెప్పుకున్నాం అండ్ ఇట్ ఈస్ సపోర్టింగ్ ఆ ఇన్సిడెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది దీనికి ఇక్కడ ఏమిటంటే మనకి ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కథనం ప్రకారం ఆయన కాలజ్ఞానం ప్రకారము కలియుగ అంతం అయిపోయింది ఇప్పుడు మన కృతయుగంలో ఉన్నామండి మొదటి పాదంలో దీనికి బేస్గా ఏం చెప్తారంటే ఈ యుగంలో కలియుగంలో ఇప్పుడు ఈ ఇప్పుడున్నటువంటి నడుస్తున్న కాలంలో బలిచక్రవర్తి ఇంద్రుడిగా వచ్చాడండి ఇప్పుడు మనల్ని పరి పరిపాలిస్తున్నటువంటి ఇంద్రుడి పేరు పురూరుకుడు సచీదేవి భర్త ఆయన దిగిపోయాడు ఏడవ మన్వంతరం జరుగుతోంది ఇప్పుడు మనం ఆల్రెడీ ఎనిమిదవ మన్వంతరంలోకి వచ్చేసాం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాము ట్వంటీ సెకండ్ సెంచరీకి వచ్చేసాం మనం ఆ విధంగా సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది జనరేషన్ ఎలాగంటే మీకు ఫోర్ జీ ఫైవ్ జీ అన్నీ ఎంత సూపర్ ఫాస్ట్గా జరుగుతున్నాయండి ఇంతవరకు ఓల్డ్గా స్లోగా వెళ్ళేది అప్పుడు చిన్నపిల్లలు ఆ ఆరు నెలల పిల్లడే టకటక ఫోర్ జీ ఫైవ్ జీ ఆపరేట్ చేస్తున్నాడు యూట్యూబ్ ఆపరేట్ చేస్తున్నాడు ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా సో చాలా స్పీడ్గా సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా స్పీడ్గా డెవలప్ అయిపోయింది మీకు కాబట్టి ఇప్పుడు మనము ఎలక్ట్రాన్ విచ్ఛిన్నం కాదు అని మనం మన్నటిదాకా చెప్పుకున్నాం ఇప్పుడు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ మెసచిట్స్ యూనివర్సిటీస్ మనం టాప్ టెన్ యూనివర్సిటీ బ్రౌన్ యూనివర్సిటీ యూఎస్ఏలో ఈ యూనివర్సిటీస్ అన్ని కూడా మనం తీసుకుంటే ఈ ఎలక్ట్రాన్ కూడా విచ్ఛిన్నం చేయొచ్చు దాన్ని వచ్చేటటువంటిది మైక్రోవైటమ్ సింగులర్ మైక్రో వైటా ఫ్లోరల్ అని నడుస్తుంది ఇప్పుడు దాన్నే మనకి అనేకమైనటువంటి ఫిజిక్స్లో గాడ్ పార్టికల్గా మనకు చెప్పడం జరిగింది కాబట్టి ఇప్పుడు సి సిక్స్ ట్వెల్వ్ మీద బేస్ అయినటువంటి సైన్స్ అంతా కూడా అవుట్డేటెడ్ అయింది అవుట్డేటెడ్ అయిపోయినటువంటి సైన్స్ని మనం డిస్కార్డ్ చేస్తాము న్యూ వెర్షన్ వచ్చినప్పుడు అవుట్డేటెడ్ని డిస్కార్డ్ చేస్తాము వదిలేస్తాము కాబట్టి ఇప్పుడున్నటువంటి సైన్స్ ప్రకారము ఇట్ బ్రాట్ రెవల్యూషనరీ చేంజెస్ ఇన్ ఆల్ ఫీల్డ్స్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ సైన్స్లో గొప్ప మార్పులను తీసుకొచ్చింది ఈ రోజున శుక్రయానికి మనం వెళ్ళిపోతున్నాం ఆఫ్టర్ ఆల్ చంద్రయానం ఏంటి భూమి మీద ఏ వాతావరణం ఎలా అయితే ఉంటుందో ఇంచుమించుగా ఆ షేప్లో మనకి శుక్రుడు అలా ఉంటాడు మనం శుక్రుడిని మనం ఈ సంవత్సరం కొట్టిపడేస్తున్నాం మనం సో ఈ విధంగా మరి పెను మార్పులు అనేటటువంటివి ఎంత స్పీడ్గా వచ్చినాయో అంతే స్పీడ్గా ఈ యొక్క అష్టగ్రహ కూటమి అనేటటువంటిది రెండు ప్లేన్స్లో వచ్చింది గురుగారు జగద్గురువులైనటువంటి అయినటువంటి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఏం చెప్పారంటే ఈ యొక్క బలిచక్రవర్తి ఇంద్రుడిగా ఎక్కుతు ఎక్కుతున్నాడు ఎక్కేశాడు ఇప్పుడు మనవంతురంలో అండ్ ఇప్పుడున్నటువంటి శాస్త్రంలో కూడా మార్పులు వచ్చేస్తాయండి కాపా కాకపోతే మీ అందరికీ నేను చక్కగా సవినయంగా చెప్తున్నాను అండ్ ఎవరైతే అడిగేటటువంటి వాళ్ళు ఎవరైతే డౌట్స్ ఉన్నాయో మీరు పో బరగాని పని వెళ్ళిపోండి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మీరు ఆయన్ని అడగండి వారు చెప్తారు అక్కడ ఏంటంటే ఇక్కడ మనకి ఏడు రాశులు అయిపోతున్నాయి జ్యోతిషంలో పెరుమార్పులు వస్తున్నాయి ఏ పదకొండు రాసులు అయిపోతున్నాయి ఈ యొక్క ఈ యుగంలో ఇప్పుడు ఇప్పుడు వరకు మనం షట్ చక్రాలుగా మనం చెప్పుకున్నాం కదా ఏడు చక్రాలు ఉంటాయి ఆజ్ఞా చక్రము మణిపూరక చక్రము అనాహత చక్రము తర్వాత ఈ యొక్క విశుద్ధ చక్రము ఇలా ఆజ్ఞా చక్రము సహస్ర చక్రము ఇలా మనం చెప్పుకున్నవన్నీ అన్నీ కూడా ఇవి ఏడు చక్రాలు ఈ యొక్క చింత చెట్టు చచ్చిపోయిన మరుక్షణం నుంచి మనకి ఆరు చక్రాలు మాత్రమే తీసుకుంటాం కలి కృతయుగంలో అలాగే జ్యోతిష రాసులు పన్నెండు రాసులు చెప్తాం కదా ఇవి పదకొండు రాసులు మాత్రమే ఉంటాయి ఏ రాశి ఎగిరిపోతుందండి అంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం రిఫర్ చేయండి అంతేగాని మనం రిఫర్ చేయకుండా వ్యతిరేకించావా నీకు తోలు తీసేయడానికి అనమాట రావణుడు తోలు తీసేసాడు రాముడు వచ్చి సీతాదేవే తీసింది అండి డైరెక్ట్ గా సత్యభామ తీసింది నరకాసురుడు తోలు చరిత్ర చూడండి రాధాదేవి తీసింది సాల్గుడు తోలు లేడీస్ అంటే తోలు తీసేస్తారు కాబట్టి భర్తలంతా కూడా ఒళ్ళు చాలా దగ్గర పెట్టుకొని మరి మీరంతా కూడా ప్రవర్తించాలి ఈ అస్తగ్రహ కూటమి సమయంలో మరి అందరూ కూడా వెళ్ళండి నదుల్లో మొలగడం కాదు యాత్రలు బస్సులు వేసుకొని కార్లు వేసుకొని వెళ్ళిపోయి హోలీ డిప్ హోలీ డిప్ హోలీ డిప్ తిరిగేస్తే రాదన్నమాట పవిత్రం ఉండాలి ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ అన్నీ అప్లై చేసి అప్పుడు వెళ్ళండి అప్పుడు అందులో మొలగండి తప్పకుండా వస్తుంది ఇది అష్టగ్రహ కూటమి ఈ అష్టగ్రహ కూటమి వల్ల పన్నెండు రాసుల వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి మనం చెప్పుకుందాం విడివిడిగా ఏ రాశి వారికి ఓవరాల్గా నక్షల్లో చదువు రానటువంటి వాడికి అపర సరస్వతి పుత్రుడు అవుతాడు హోలీ డిప్ చేస్తే కాదు దీని ప్రభావం వల్ల పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఫారన్ వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు ఫారెన్లు లవర్స్ కావాలనుకునే వాళ్ళు లవర్స్ ఇదే మెయిన్ అనమాట లవర్స్ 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 లవ్ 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 నాట్ లస్ట్ కాబట్టి ఈ పన్నెండు రాశుల వారి మీద ఎలాంటి ప్రభావం ఉందో మనం ఈ వీడియోలో ఒక్కొక్కళ్ళే చూద్దాం వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి మనకి ఈ ఫిబ్రవరి నెలలో ఈ అష్టగ్రహ కూటం వలన జరిగేటటువంటి ఫలితాల్లో మనకి సప్తమ స్థితి గదురైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది పెరుగుతుంది వ్యాపార భాగస్వాములతో అలాగే జీవిత భాగస్వాములతో మీకు సంబంధ బాంధవ్యాలు అనేటటువంటివి మెరుగుపడతాయి అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా మీకు చేతబాలు పెరగడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఈ వృషిక రాశి వారికి లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు ఫారిన్ యూనివర్సిటీస్లో మీకు విద్యార్థులకు సీట్లు రావడం అలాగే ఉపచేపల వ్యాపారం దగ్గర నుంచి మనకి ఈ యొక్క సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు జమ్స్ వజ్రాలు అలాగే చైనాకి ఇతర దేశాలకు బంగ్లాదేశ్కి మనం సప్లై చేసేటటువంటి కెమికల్స్ ఈ ఫార్మా రిలేటెడ్ మెటీరియల్స్ అంతా కూడా పౌడర్లు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి ఇక గవర్నమెంట్ ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళు ఇరిగేషను ఆ తర్వాత ప్లానింగ్ కమిషను మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మరి ఈ యొక్క వృషిక రాశి వారు ఎవరైతే ఉన్నారో అన్నిసరి వ్యవహారాలలో మీరు వేలు పెట్టడం ద్వారా అనవసరమైనటువంటి తలపోట్లు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీ స్నేహితుల యొక్క ప్రేమ వివాహాలను లేకపోతే మిత్ర వాటిల్లో మీరు వేరు పెట్టకూడదు జాగ్రత్తగా మీరు లిమిటేషన్స్ని బట్టి మీరు ముందుకు వెళ్ళాలి అనవసరమైనటువంటి ప్రాబ్లమ్స్ మీలోకి మీరు తల తోర్చవద్దు అలాగే వృషరాశి వారికి చాలా చండాలంగా ఉండేటటువంటిది ఏంటంటే చా అర్ధాష్టమ శని అలాగే పంచమ రాహు దీనివలన మీకు యాక్సిడెంట్లు అవడానికి ఉన్నాయి అలాగే పనులు కూడా ఆలస్యంగా అవడానికి ఉన్నాయి పని ఏదైనా సరే మీరు స్టార్ట్ చేసినట్లయితే మరి అది అవరోధాలు అవడానికి అవకాశాలు ఉంటాయి అలాగా మొండిగా మనము ప్రవర్తించడము మనకి ఇతరులు చెప్పింది మనం వినకుండా చాలా పాషాండంలాగా రాయిలాగా తయారైపోయి వాళ్ళపైన ఆర్గ్యుమెంట్స్ చేయడము ఇలాంటివన్నీ కూడా ఈ వృషిక రాశి వారు చేయడానికి ఉంటాయి కాబట్టి ఇలాంటివన్నీ కూడా మానుకోవాలా మనం అలాగే ఈ సంగీత కళాకారులు ఉంటారు నాట్య కళాకారులు ఉంటారు వాళ్ళందరికీ కూడా మీకు చక్కగా మంచి ఫలితాలు అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క రాశి వారికి మరి వృష్టి రాశి వారు ఇల్లు లేనిటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు మీరు అనుకున్నవన్నీ కూడా ఈ వృష్టిక రాశి వారు పనులు అవడానికి అవకాశాలు ఉంటాయి అలాగే మీరు పెళ్లి చేద్దామని చెప్పేసి వృశ్చిక రాశి వారు మరి వివాహ సంబంధాలు అన్నీ కూడా మీ పిల్లలకి మీరు రెడీ చేసుకున్నట్లయితే వాళ్ళు లవ్ మ్యారేజ్లతో లేచి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో ప్రేమ వ్యవహారాల్లో ఈ వృశ్చిక రాశి వారి పిల్లలు ముందు దూసుకొని వెళ్ళిపోతారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా మరి ఈ పిల్లలు వివాహాల వల్ల అవతల ఫ్యామిలీస్ వాళ్ళు మీ ఇంటి మీదకి వచ్చి పడి రౌడీలతోనూ వాళ్ళ బంధువులతోనూ కొంచెం పోలీసులతోనూ మీకు ఎరకాటం పెట్టేటటువంటి స్థితి ఉంటుంది మరి సుప్రీంకోర్టు సైటేషన్స్ ప్రకారం మరి మేజర్లు వెళ్ళి లేచి వెళ్ళిపోవచ్చు ఇతరుల పెళ్ళాలు కూడా వేరే వాళ్ళకి ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు తిరగచ్చని ఆ అటువంటి వంకలన్నీ కూడా ఈ సుప్రీంకోర్టు సైటేషన్స్ చూపించి ఈ చాలామంది మరి తప్పుడు మార్గాలను ఎంచుకుంటున్నారు ఇది మంచి పద్ధతి కాదు ఒకటి వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన వీళ్ళు ఇలాంటి పనులు చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి అసలు ఆడవాళ్ళతో మీరు మాట్లాడకుండా మీరు తగినటువంటి జాగ్రత్తలు మీరు తీసుకొని ఉండకపోతే మీరు లేచి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క రాశి వారికి పరిహారాలు ఏమిటంటే ఈ రాశి వారికి మనము శని బాగుండలేదు శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి శని నల్ల నువ్వలి నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి అలాగే రాహు బాగుండలేదు రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోమపా మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి అలాగే చక్కగా శనికి అభిషేకం చేయండి తైలాభిషేకాన్ని శని గ్రహం చుట్టూ నవగ్రహాల చుట్టూ తిరగండి అలాగే జమ్మి చెట్టుకి న నీళ్లు పోసి జమ్మి చెట్టు ప్రదక్షణ నూట ఎనిమిది సార్లు మీరు మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఈ శని రాహుల యొక్క దోషాల నుంచి మీ మీరు తప్పించుకోగలుగుతారు శుభమస్త